పోసాని కృష్ణమురళి గారిని మొన్న రాత్రి 9:30 గచ్చిబౌలి My Home భుజాలో ఉన్న తన ఇంట్లో అదుపులోకి తీసుకున్నారు. సరే, ప్రాసెస్ 10-15 నిమిషాలు అంతా పెట్టుకున్న 10 గంటలకి అక్కడి నుంచి బయలుదేరిన రైల్వే కోడూరు దగ్గరకు ఉన్నటువంటి ఓబులవారిపల్లి ఏదైతే ఉందో అక్కడికి పోవాలి అంటే మ్యాక్సిమం 7 అవర్స్ టైం పడుతుంది. మ్యాక్సిమం 7 అవర్స్ అంటే తెల్లవారుజామున 4-5 మధ్యలో వెళ్ళిపోవాల్సి ఉంటుంది దాని ప్రకారం. కానీ ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి ఉదయం 9:30కో 10 o'clockకో తీసుకొని వచ్చారు అంటే ఇంత టైం ఎందుకు పట్టింది? ఎందుకంటే ఆ రోడ్డు నాకు తెలుసు బాగా. ఇంత టైం ఎందుకు పట్టింది అని చెప్పి తర్వాత కారణాల కోసం అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రికలో చదివిన తర్వాత నిజంగా నేను షాక్ గురయ్యా ఆ కారణాలు తెలుసుకొని. ఈ కారణాల చేత ఇంత టైం పట్టిందని. ఎందుకనంట, తెలుగుదేశం పార్టీ ప్రధాన పత్రికలు ఫ్రంట్ లైన్లో రాసుకుంటూ వచ్చిన వార్తల ప్రకారం పోసాని కృష్ణమురళి గారిని పోలీసులు అదుపులోకి తీసుకొని జీప్ ఎక్కించి తీసుకురాగానే ఆయన భారీగా బెదిరించారట. సేమ్ వాళ్ళ కథనాలే, భారీగా బెదిరించారట. కర్నూలు దగ్గర మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, మీ సంగతి తేలుస్తారు అని చెప్పి పోలీసులను హెచ్చరించారట. గాబరా పడిన పోలీసులు ఉన్నతాధికారులకి సమాచారాన్ని చేరవేశారట. అందుకని చెప్పి ఇలా వయా కర్నూలు మీద నుండి ఇక్కడికి వెళ్తే 6-7 అవర్స్లో వెళ్ళిపోవాల్సినట్లు కడపకు పోయేకి రైల్వే కోడూరు అంటే ఉమ్మడి కడప జిల్లా, అది కడపకనే అక్కర్లే. పోవాలంటే వయా కర్నూలు కాకుండా పోసాని కృష్ణమురళి గారి బెదిరింపులకు భయపడి, భయపడి అంటే పేరు ఏదైనా పెట్టుకోండి, ఆ బెదిరింపులను పరిగణలోకి తీసుకొని అనుకోండి. మరి భయపడి అంటే మరి ఎందుకు వాళ్ళు విజయవాడ నుంచి తీసుకెళ్లారట కడపకు. ఇట్లా తినాల్సింది ఇట్లా తిన్నారంట. ఇట్లా తింటాం కదా, ఇట్లా తినాల్సింది ఇట్లా తీసుకొని ఇట్లా తిన్నారంట. తన పోలీసుల అదుపులో ఉన్నటువంటి వ్యక్తి బెదిరిస్తే ఇట్లా కాకుండా విజయవాడ నుంచి తీసుకుని అట్లా పోయినారట. అందుకే 14 గంటలు టైం పట్టింది. నేనెందుకు షాకు గురయ్యానంటే, మరి కర్నూలు దగ్గర వైసీపీ నాయకులు ఉన్న వాళ్ళు విజయవాడ దగ్గర ఉండరా, గుంటూరు దగ్గర ఉండరా, ఒంగోలు దగ్గర ఉండరా, నెల్లూరు దగ్గర ఉండరా, తిరుపతి దగ్గర ఉండరా? అంటే అట్లా తిరుక్కొని రావాలి కదా. మరి అట్లా కడప దగ్గర ఉండరా? ఇట్లా కర్నూలు దాటుకుంటే నెక్స్ట్ కడప, అలాంటిది విజయవాడ మీదుగా పిలుచుకొని ఇదంతా తిప్పుకొని పోవాల్సింది. ఈ కారణంతో ఆయన బెదిరిస్తే ఇట్లా తిప్పుకొని పోయారా? ఆడ వైకాపా వాళ్ళు ఉన్నారని చెప్పి మీ సంగతి తెలుస్తారని చెబితే అంటే రీజన్ చూడండి అంటున్నా.
అదే రీజనా? అందుకు అంత టైం పట్టిందా? అసలు పోలీసులు లెక్కలోకి తీసుకుంటారా ఇటువంటి బెదిరింపులు? ఆడెవరు ఉన్నారంటే దారి క్లియర్ ఉందో లేదో చూడండి నేను కర్నూలు పోలీసులకు చెప్పరా? అదే మన వేరే రాష్ట్రమా? అట్లా ఏమన్నా ఉంటే కర్నూలు పోలీసులకు చెప్పరా దారి క్లియర్ ఉందో లేదో చూడండి అని, పోలీసులు పోయే దారిలో? లేకుంటే ఒక వెహికల్ రండి మా ముందని చెప్పరా? ఆశ్చర్యపోయా. తర్వాత ఒక న్యాయవాదిని అడిగా, ఇదేందన్నా కామెడీగా ఉంది, ఇక్కడ ఇట్లనేది ఇట్లా తీసుకొని పోయారట, పోసాని గారు బెదిరించారట అని చెప్పానంటే అట్లా ఏం లేదు, ఆ తర్వాత స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి విచారిస్తారు కాబట్టి అప్పటికి గనక అదుపులో ఉన్న వాళ్ళు మానసికంగా శారీరకంగా ఫుల్ అలసిపోయినారనుకో, మానసికంగా శారీరకంగా, సో పోలీసులకు కావాల్సినట్లు ఏదైనా కనుక వాళ్ళ దగ్గర సమాచారం తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇలా చేస్తూ ఉంటారా మీరు అప్పుడప్పుడు అన్నారు. నిజమా అబద్ధమో మనకు తెలియదు. బట్ ఆయనను కడపకు వయా విజయవాడ మీద తీసుకెళ్లారు, కర్నూలు మీద కాకుండా అన్నది మాత్రం నిజం. ఎందుకంటే ఆ పత్రికలే రాసుకుంటూ వచ్చి, బట్ నిజం, తెల్లవారుజామున 4-4:30కి చేరుకోవాల్సిన ఆయన పొద్దున్న 9:30 10కి చేరుకున్నారు. చూడండి, అంటే మరి దీనికి కారణం ఏంటో మనకు తెలియదు. ఈ వర్షం చూడండి, టీడీపీ పత్రికల వర్షం చూడండి. ఇప్పుడు న్యాయవాది ఈ విధంగా చెప్పారు. మరి నేను నిజంగా షాక్ అయ్యా, ఇంత దారం ఇంత టైం ఎందుకు పట్టింది? ఎన్నిసార్లు ఆపుకుంటూ పోయి వయా కర్నూలు మీద అయితే వెళ్ళి మధ్యలో పిరమిడ్లో దగ్గర తిను ఒక 2 గంటలు కురికేసిపోయినా ఇంకా ముందు పోతారని నాకు ఆశ్చర్యం వేసి కనుక్కున్నాం ఏమైంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రికలు ఈ కథనాలు రాసుకుంటూ వచ్చాయి. భలే ఉంది కదా.